శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. కావలి RDO కార్యాలయం నందు 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలను కావలి RDO సేనా నాయక్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మరియు కావలి డిఎస్పి వెంకటరమణలు పాల్గొన్నారు. ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి జాతీయ జెండా ఆవిష్కరించారు. స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా RDO కార్యాలయం నందు పలు సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. దేశభక్తిని
जल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे।
కేవలం మూడు జాతీయ పండుగలు మాత్రమే ఉన్నాయి. వీటిని దేశ ప్రజలందరూ ఘనంగా జరుపుకుంటారు. ఒకటి స్వాతంత్ర దినోత్సవం, రెండు గణతంత్ర దినోత్సవం, మూడు మహాత్మా గాంధీ జయంతి. స్వాతంత్రం తర్వాత భారతదేశం ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా అవతరించింది. దాదాపు 2 దశాబ్దాల పాటు బ్రిటిష్ వారు ఈ దేశ పౌరుల్ని బానిసలుగా చూశారు. వారికి వ్యతిరేకంగా దేశ స్వాతంత్రం కోసం మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్ వంటి స్వాతంత్ర సమరయోధులు మార్గదర్శకత్వంలో ప్రజలు ఉద్యమించారు. వీరిలో కొందరు అహింసా మార్గంలో పయనిస్తే మరికొందరు హింసా మార్గంలో కూడా పోరాడారు. అయితే కావలి అనే ఒక ఐకాన్ సింబల్ని ఆవిష్కరణ మహోత్సవాన్ని చేపట్టారు. అంతేగాక జాతీయ భావాన్ని పెంపొందించు ఉద్దేశంతో గతంలో కావలి పేరును నలుదిక్కులా వ్యాపింపజేసిన మహనీయులు మరియు శాసనసభ్యులని నేటి తరానికి పరిచయం చేస్తూ ఒక ఫోటో గ్యాలరీ కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. అంతేగాక స్వాతంత్రం కొరకు శాంతియుతంగా పోరాటం జరిపి భారత జాతిని విదేశీ పాలకులకు కబంధ హస్తాల నుండి విముక్తి కలిగించిన మన జాతిపిత గాంధీ మహాత్ముడు మరియు మన తెలుగు జాతి ఔన్నత్యాన్ని ప్రపంచం నలుచెరుగుల వ్యాపింపజేసిన మహనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మాన్యశ్రీ నందమూరి తారక రామారావు గారు ఈ జాతికి నిరంతరం గుర్తుండే విధంగా వారి చిత్రపటాలను ఆవిష్కరణకు సంకల్పించిన గౌరవ కావలి శాసనసభ్యుల వారి ఆకాంక్ష శ్లాఘనీయం. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కావలి రెవెన్యూ డివిజన్ పరిధిలో శ్రీయుత జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ గారి పర్యవేక్షణలో శాఖాపరంగా అమలుతున్న కొన్ని ముఖ్యమైన అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల ప్రగతి వివరాలను మీ ముందు ఆవిష్కరించడం ఎంతో సంతోషదాయకం.
మొదట మాతృదేవోభవ, రెండు పితృదేవోభవ, మూడు ఆచార్య దేవోభవ.
గురువు పాఠాలు నేర్పే గురువు తండ్రి తల్లితో సమానం అని పెద్దలు చెప్పారు. దానికంటే కూడా జన్మభూమిని కూడా మనం ప్రేమించుకోవాలి. పుట్టిన గడ్డ మనకి తల్లితో సమానం, ఈ దేశం మనకి తల్లితో సమానం. అందుకనే ఈ రోజున మనందరం కూడా ఒక ఆలోచనతో ముందుకు రావాలి. ఏ విధంగా అయితే తల్లిదండ్రుల్ని అన్నదమ్ముల్ని మనం ఎలా ప్రేమించి మనం ఉంటున్నామో, మన జన్మభూమిని కూడా మనం శుభ్రంగా ఉంచుకోవాలి, మన ప్రాంతాన్ని కూడా మనం అభివృద్ధి చేసుకోవాలి. అప్పుడే మన ఇంటిని మనం శుభ్రం చేసుకోవడం కాదు, ఈ సమాజాన్ని శుభ్రంగా ఉంచే విధంగా, మన జన్మభూమిని మనకు బాగా చూసుకునే విధంగా మన అందరిలో కూడా జన్మభూమి మీద ప్రేమ రావాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా దేశం మీద ప్రేమ రావాలి. ఈ దేశం పుణ్యభూమి, ఇంతటి పవిత్ర భూమి భారతదేశంలో ఎక్కడా లేదు. కొన్ని వందల సిరి సంపదలు ఉన్నాయి, వనమూలికలు ఉన్నాయి, అన్ని రకాల చెటువంటి విధానాన్ని తీసుకొచ్చి ఆ జెండాను ఆవిష్కరించడం జరుగుతుంది. అమరవీరుల యొక్క రక్త తర్పణంతో ఈ దేశానికి స్వతంత్రం వస్తుందని అందుకోసం కాషాయ రంగును ప్రవేశపెట్టారు. ఈ దేశంలో స్వేచ్ఛ ఉంది, సమానత్వం ఉంది, స్వచ్ఛత ఉంది, నిర్మలమైన మనస్తత్వం ఉంది ఈ భారతీయులకి చెప్పేదానికి వర్ధిల్లుతుంది. ఇది వ్యవసాయ దేశం, ఎప్పుడు కూడా పచ్చని పైర్లతో ఈ దేశం కొనియాడుతుంది అన్నట్టు దానికి పచ్చటి రంగుతో ఈ దేశానికి మూడో రంగును చూపించడం జరిగింది. ఈ మూటితో పాటు అశోక చక్రం, ధర్మచక్రం. ఈ దేశంలో చట్టాలు ఎన్ని వచ్చినా, న్యాయాలు ఎన్ని, న్యాయస్థానాలు ఎన్ని వచ్చినా ప్రజల ధర్మ పరిపాలనలో నువ్వు ధర్మాన్ని బట్టి నడుస్తాడు, ఆ ధర్మాన్ని నిరంతరం కూడా మనల్ని రక్షిస్తుందని చెప్పి 24 యొక్క ఆ చక్రంలో 24 గీతలతో బులుగు రంగులో వేయటం జరిగిందంటే ఈ భారతదేశానికి ఒక హిమాలయ పర్వతాలు కాపాడుతుంటే మిగతా మూడు దిక్కులా కూడా సముద్రాలు కాపాడి మన భారతదేశాన్ని రక్షిస్తున్నాయి. ఆ బులుగు అనేది నీళ్ళకి చిహ్నంగా పెడుతూ
ఇది 4వ సంవత్సరం అడుగుపెట్టింది. ఈ 4 సంవత్సరాల్లో కూడా ప్రతి సంవత్సరం సార్ గారికి కలెక్టర్ గారి ద్వారా ఉన్నతమైనటువంటి సేవలు అందించినందుకు వారి యొక్క ప్రతిభను గుర్తించి ప్రతి సంవత్సరం కూడా వారికి ప్రశంస పత్రం, తర్వాత మోమెంటో బహూకరించడం జరుగుతున్నది. ఇది మన డివిజన్కి ఎంతో గర్వకారణం. ఆయన నగర్ రమాదేవి కోవూరుపల్లి
చూడమ్మా, రెడీ రెడీ రెడీ. Okay okay
వీరంతా
ఓకే
శుభాకాంక్షలు.
ఓకే.
అలాగే
నా సైడ్ చూడు, నా సైడ్ చూడు. Okay, very good.
Sheikh
Okay
బహూకరణ, అలాగే
sir sir sir
గౌరవ శాసనసభ్యుల గారి ద్వారా RDO గారికి మొమెంటో బహూకరణ.
అదేవిధంగా గౌరవ శాసనసభ్యుల వారి ద్వారా మన కావలి సబ్ డివిజన్ పోలీస్ ఆఫీసర్ వారికి మొమెంటో బహుకరణ. ఇప్పుడు సార్ గారికి ఇప్పుడు చెప్పిన విధంగా ఈ పిల్లల సాంస్కృతిక కార్యక్రమాలు అవన్నీ కూడా యథావిధిగా జరుగుతాయి. సార్ రండి, అమ్మా సార్కి దారి ఇవ్వండి.